నాతో పాటు ఉండేటువంటి సాంబశివుడు, నాతో ఉండే నాతో పాటు ఉండేటువంటి సిద్ధగొండ రాజు, తెలంగాణలో ఆంధ్రాలో తొలి దళిత కవిగా పేరుగాంచినటువంటి దున్న ఇద్దాస్ గారి మనవడు రామ్ ఠాగూర్, నాకు అత్యంత ప్రేమికుడైనటువంటి మా అన్న, నా పక్క జిల్లా అయినటువంటి ఇబ్రాహీంపట్నానికి చెందినటువంటి మా అన్న, మా సతీష్ అన్న, జుట్టు సతీష్ అన్న, నిజంగా కూడా ఈ వేదిక కల్పించి, ఈ వేదిక మీదకి నన్ను పిలిపించి, ఈ అవకాశాన్ని నాకించి, ఈ ప్రజలతో మాట్లాడేటువంటి సందర్భాన్ని కల్పించినందుకు నిజంగా సురేష్ మహాజనకు నేను కళాభి ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. గట్టిగా నాకేం కొట్టకూరు, సురేష్ కొట్టరు సార్ సపోర్ట్లు. సురేష్ మీ ఊరేగా, మీ ఊరేనా కదా? గట్టిగా మాట్లాడరు సార్, మాట్లాడితే మాట్లాడితే లేకపోతే మైకి చెల్లిపోతా. సురేష్ మీవేనా? మీ ఎంతమందికి తెలుసు అంతమంది చేతులు లేవంటారు, లేకపోతే ఏమొద్దు, ఏవాడేనా? అయితే గద్దరన్న నాకు పది నిమిషాల టైం ఇచ్చారు కాబట్టి షార్ట్ కట్లో చెప్పి బంద్ చేస్తా. గద్దరన్న యావత్తు ప్రపంచంలో తన కుటుంబం కోసమో, ఆయన బాగుపడడం కోసమో, ఆయన బాగు కోసమో, ఆయన కుటుంబ స్వలాభం కోసమో ఏ రోజు కూడా ఆయన పాట వాడలే. సరే, చివరి దశలో ఏం జరిగిందనే విషయాన్ని పక్కన పెడితే సత్యనారాయణ గురించి మనం తప్పులు మాట్లాడు కంటే ఆయన చేసినటువంటి త్యాగాలు మాట్లాడమే కరెక్ట్ కాబట్టి ఆ త్యాగాల గురించే మాట్లాడతా. గద్దరన్న పాట, గద్దరన్న పాట జననాట్య మండలి గుండె చప్పుడు అనేటువంటి క్యాసెట్లో నుంచి పాట వింటున్నటువంటి సందర్భంలో ఏ ఊర్లో గద్దరన్న పాటిన్నా వీళ్ళు నక్సలైట్లు, వీళ్ళు ఎర్రన్నలు, వీళ్ళు కమ్యూనిస్టులు అని పట్టుకపోయి జైళ్ళల్లో పెట్టి ఈపులంతా వలగొట్టినటువంటి సందర్భాన్ని నేను చూసిన కాబట్టి ఈ వేదిక మీదకి వచ్చిన. కమ్యూనిస్టుల పాట, ఎర్ర జెండా పాటలుంటే జైళ్ళల్లో పెట్టి దెబ్బలు కొట్టేటువంటి పరిస్థితిని చూసిన. ఆయన తనువెల్ల తూటాలు దింపిన, ఆయన తనువెల్ల తూటాలు దింపిన కన్న తల్లి రుణం తీర్చుకోవడం కోసం, కన్న తల్లి అంటే ఆయనను కన్న తల్లి కాదు, ఈ తెలంగాణ నేల కోసం, ఈ సమసమాజ నిర్మాణం కోసం ఆయన చేస్తున్నటువంటి విప్లవోద్యమంలో చనిపోతానని తెలిసి కూడా భార్య పిల్లల్ని వదిలేసి దండకారణ్యానికి పోయి తుపాకీ చేతులు పట్టుకొని పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు గద్దరన్న.
ఆయనని కొన్ని కొన్నిసార్లు నేను అడిగినప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించింది, కానీ తప్పలే, అడగవలసి వచ్చింది, అడిగిన. ఏదేమైనప్పటికీ గద్దరన్న నాతోనూ మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, అనుకోకుండా కలిసినాం. అసలు నేను ఆయనని కలవనీకి లేదు, ఆయన నన్ను కలవనీకి లేదు. ఎందుకంటే ఆయన కలవాలనుకుంటే నన్ను కలుస్తాడు, ఎందుకంటే నేను పోరాగాను కాబట్టి. కానీ నేను ఆయనని కలవాలంటే సాధ్యం కాని పని. ఆయన చాలా పెద్దోడు, ఆయన శిఖరం. ఆయన మనం ఎడ ముట్టుకుంటాం, ఎడ పట్టుకుంటాం. ఒకనొక సందర్భంలో కలవలసినటువంటి సందర్భంలో, అరే పక్కోడ ఇక రారా అంటే దగ్గర పోయినా, అన్న నమస్తే అన్న. ఏం రా సమాజానికి, దోపిడీ వర్గానికి, పెత్తందారి వ్యవస్థకు నేను ప్రశ్నలైతే నా పాటకు నువ్వు ప్రశ్నమైనవేంద్రా అని అడిగాడు. అట్లేం లేదన్నా, నేనేమన్నా తప్పు రాసిన్నా అన్నా, చేతులు కట్టుకొని అన్నా నేనేమన్నా తప్పు రాసిన్నా అని అడిగిన. అడిగిన తర్వాత ఆయన నోట్లకెళ్ళి ఇంకో మాట రాలే, ఏదో భుజం మీద చేసి పెట్టారు, రెండు దెబ్బలు వేసి సరే అని చెప్పి కారెక్కి వెళ్ళిపోయాడు. ఇవాళ నాకు బాధాకరం, గద్దరన్న చనిపోయిన తర్వాత బాధాకరమైనటువంటి విషయం ఏంది అని అంటే, తెలంగాణలో గద్దరన్నకు అందరూ వారసులే. తెలంగాణలో గద్దరన్నకు అందరూ వారసులే. మరి వారసులు కానోళ్ళు ఎవరయ్యా? అందరూ వారసులు అయినప్పుడు వారసులు కానోళ్ళు కూడా ఉండాలి కదా. అదే నేపథ్యం వేసుకున్న వాళ్ళంతా కూడా గోసిగంగడు వేసుకొని పాటలు పాడిన వాళ్ళంతా గద్దరన్నకు వారసులు అవుతారా? ఎట్లా అవుతారు? ఏ లెక్కతోనవుతారు? అంటే నిజంగానే పాట పాడిన వాళ్ళంతా కూడా ప్రజాకవులే అనుకుంటే అది భ్రమనే. ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళంతా కమ్యూనిస్టులు అనుకుంటే అది భ్రమనే అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. ఏమన్నా కానీ ఇది మాత్రం నేను చచ్చేదాకా చెప్తా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే, పాట వాడినోడల్లా మేము ప్రజాకవులామంటే ఎట్టుల్లా, ఎర్ర సొక్కనేసుకోనుడల్లా మేము కమ్యూనిస్టులామంటే ఎట్టుల్లా. నువ్వు ఏ వర్గ ప్రజల కోసం నిలబడి కొట్లాడుతున్నటువంటి వాస్తవ వ్యక్తీకరణ జరుగుతున్నటువంటి ఆ భావాజాలం ఏ ప్రజలకు అక్కరొస్తుందనేటువంటి సందర్భం చర్చకు వచ్చినప్పుడు తెలుస్తుంది కదా నువ్వు ఎవ్వనివని. నేను ఎందుకైనా చెప్తా, గద్దరన్న త్యాగానికి ఎన్ని డెబ్బై ఐదా డెబ్బై ఆరా గద్దరన్న బతికిన ఎన్ని సంవత్సరాలు? డెబ్బై ఆరు సంవత్సరాలలో, డెబ్బై ఏడా డెబ్బై ఏడు సంవత్సరాలలో అరవై ఏళ్ల జీవితంలో ఆయన కొనగోటి కాదు కదా, నా భాషలో చెప్పాలంటే ఆయన ఎంటిక కూడా సరిపోమని.
మిగతా విషయాన్ని పక్క పెట్టరు. మిగతా విషయంలో ఆయన బతుకున్నప్పుడే మాట్లాడినా ఖచ్చితంగా మాట్లాడద్దు, అది తప్పు కూడా. ఆ మిగతా అరవై ఏళ్ళ గురించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడతా. మిగతా అరవై ఏళ్ల జీవితంలో ఆయన ఎక్కడో దండకారం నుంచి ఇంటికి వస్తే కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎన్నెలమ్మ కూడా ఈయన మా నాయనే అనేటువంటి గుర్తుపట్టలేనటువంటి పరిస్థితుల్లో జనం కోసం ఉద్యమం చేసిండు. అంతకంటే ఎక్కువ త్యాగం ఎవడు చేస్తాడు ఈ భూమి మీద? ఈ వేదిక మీద ఉన్న వెన్నెలమ్మనే ఈయన మా నాయనేనా అని తలుపు దగ్గర వేసుకున్నటువంటి చరిత్ర ఉన్నది గద్దరన్నకు. ఎంత దౌర్భాగ్యమే, ఎవరి కోసం బతికిండు ఆయన? ఈ చరిత్రను ఎవరు మాట్లాడారు? సభలు పెడతాం మస్తుగా, పాటలు పాడతాం మస్తుగా, నేను కూడా వాడిపోతే గద్దరన్న సూపర్ డూపర్, అది కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి పాశం యాదగిరన్న ఒకనొక టైంలో నాతో మాట్లాడిండు, ఇద్దరు కలిసి ఒక ప్రోగ్రామ్ పోయినా నాకు ఇంకా గుర్తుంది, అన్న గుర్తుందో లేదో నాకు తెలియదు. ఏదేమైనా సరే నువ్వు గద్దరన్న మీద పాట రాసేది లేకుండా అన్నాడు. నేను అన్నా ఆ రోజు ఏమన్నా అంటే, గద్దారన్నని విమర్శించడం కాదు అన్నా, గద్దారన్న లేకపోతే, గద్దారన్న గాత్రం ఈ భూమి మీద వినబడకపోతే, గద్దారన్న సూత్రం మా చెవిలో పడకపోతే, గద్దారన్న మాట మాకు కనబడకపోతే, గద్దారన్న మాట ఆట మాకెదురు పడకపోతే ఇలాంటి sukka ram narsaiah పుట్టేటోడు కాదని చెప్పి మా పాశం యాదగిరి అన్నకు నేను రెండు మూడు సంవత్సరాల క్రితమే చెప్పిన. గద్దరన్న బతికినప్పుడు చెప్పిన ఈ మాట. బహుశా మా అన్నకి ఇప్పుడు గుర్తు రావచ్చు, ఎప్పుడు చెప్పిందో, ఏడ చెప్పిందో, ఏ కార్లో పోతుంటో చెప్పిందో. నేను ఎందుకు ఈ మాట అంటున్నాంటే, సింపుల్గా చెప్పిన పాట పాడిన వాళ్ళ ప్రజా కవులు కాదు, గోచం కూడా వేసుకుంటే ఇంకేదో కానీ ఎర్ర ఏమంటారు ఎర్రంగా వేసుకుంటే కమ్యూనిస్టులు కాదు. అంటే సమాజంలో ఏం జరుగుతుంది అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఉద్యమం దగా చేయబడుతుంది, ఉద్యమం దగా చేయబడుతుంది. కన్న కొడుకు ఒక్కడున్నా, కన్న కొడుకు ఒక్కడున్నా వాణ్ణి అన్నలల్లో గలవమంటాము, రేపు కడుపు నొక్క బిడ్డ పుట్టిన వాళ్ళ జెండా బట్టి తిరగమంటాము. ఇలాంటి పాటలు విన్నాం కదా. ఇలాంటి పాట జయరాజన్న రాయొచ్చు, కానీ గద్దారన్న వారసత్వం లేకుండా మాత్రం ఈ పాట రాయడం చాలా కష్టం. కాబట్టి గద్దరన్నకు ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టరు మా అయ్యగారికి దండం పెడతా. ఆ తర్వాత గద్దారన్న చనిపోయి ఇరవై నాలుగు గంటలు కావాలి గద్దరన్న చనిపోయిండని నాకు పెద్ద మనిషి ఫోన్ చేసి, అరే గద్దరన్న చచ్చిపోయిండు బాబు నువ్వు ఏడు నువ్వు అంటే నేను ఎక్కడో ఏమంటారు ఇబ్రహీంపట్నంలో ఉన్న ఆ రోజు నిజంగా కూడా మా దోస్తులం అంతా మేము దావత్ చేసుకుంటూ కూర్చున్నాం. మంచిగా తుక్కలు తెచ్చుకొని కళ్ళు గిట్ట తెచ్చుకొని నిమ్మలంగా ఉన్నాం. ఆ రోజు నేను ఒక పని చేసిన, ఏం చేసిన అంటే, పెద్ద నా తొందరగానే ముగిస్తా, ఏం ఇబ్బంది పడకు, తొందరగానే ముగిస్తా, నెట్ పని చేస్తలేదు.
జనం గుండెలా సప్పుడు డప్పుకు నిప్పుల సెగలై మోగిన గుండెకు రాజ్యహింసపై రగిలిన పోరుకు నక్సల్ పరి పరిగీసిన తొవ్వకు నక్సల్ పరి పరిగీసిన తొవ్వకు నక్సల్ పరి వీరయోధులను కన్న తల్లులకు అడవి ఒడిలో నడయాడిన కాళ్లకు దళాల బలమై సాగిన బాటకు గద్దారన్న విప్లవ గొంతుకు ఆగిన గుండెకు అలిసిన శ్వాసకు సలామో లాల్ సలామో మా గద్దారన్నకు సలామో. సలామో లాల్ సలామో మా గద్దారన్నకు సలామో. ధర్మములో పెట్రోలు పోసి మంటలు పెట్టిన దొర కొడుకుల పైన,
పెట్టిన కొడుకుల పైన మంటలు పెట్టిన కొడుకుల పైన
ధర్మములో పెట్రోలు పోసి మంటలు పెట్టిన దొర కొడుకులపై ఆటల తుపాకి తూటలు పేల్చిన దోపిడి కొడుకుల కూటను కూల్చిన కూల్చిన దోపిడి కొడుకుల దండకరణ్యం కొండల పైన విప్లవోద్యమ ఊపిరి పైన అన్నల కడుపున ఆసర పాటై చిత్రహింసలకు చెరగని పాటై.
దోపిడి కొడుకుల కూటలు కూల్చిన
నిజంగానే పాట పాడితే ప్రాణం పోతుందని గద్దరన్నకి తెలుసు. నిజంగానే పాట పాడితే ప్రాణం పోతుంది, ఎన్కౌంటర్ జరుగుతుందని గద్దరన్నకు తెలుసు. ఆయన అప్పుడే అప్పటికే చదువుకున్నాడు, ఆయనకు తెలుసు ఎన్కౌంటర్ జరుగుతుంది, నన్ను చంపుతారన్న విషయం ఆయనకు క్లారిటీ తెలుసు. ప్రాణం పోయిన పర్వాలేదని పట్టని ఎర్రని పాట.
ప్రాణం పోయిన పర్వాలేదని పట్టని ఎర్రని పాట, ప్రాణం పోయిన పర్వాలేదని పట్టని ఎర్రని పాట.
పాపిష్టి కొడుకులు కుట్రతో దింపెను అన్న కడుపున తూట. సలామో
మా గద్దారన్నకు సలాము, సలామో లాల్ సలాము, మా గద్దారన్నకు సలాము,
సలామో సలామో మా గద్దారన్నకు సలామో.
సలామో లాల్ సలాము, మా గద్దారన్నకు సలాము.
పాటల తండ్రి పుడమి పైన పుట్ల కొద్ది బిడ్డల కన్నడుగా.
అన్నాడుగా పుట్ల కొద్ది బిడ్డలు అన్నాడుగా.
మీరెవ్వరు వాడకురే. పాటల తండ్రి పుడమి పైన పుట్ల కొద్ది బిడ్డల కన్నడుగా. చెల్ జంగల్ పరిజన నినాదమై భూస్వాముల భుజాల దన్నెనుగా. తలారి దౌర్జన్యాలను ఎదిరించినాడు అన్నల గాత్రమురా. నకల్ జెండబడిలో వంగిన నెత్తుటి గురుతులు తానేగా. తరాలు మారిన మరుపురాని స్వరమై నిలిసినడే అన్నా. తరాలు మారిన మరుపురాని స్వరమై అన్నా. జననాట్య మండలి జనం పాటల ఎంగు సైరనన్నా సలామో.
సలాము మా గద్దరన్నకు సలాము, సలాము సలాము మా గద్దరన్నకు సలాము.
అడవి తల్లి అనగారిన ప్రజల మావోయిస్టు పోరాటాలు, మావోయిస్టు
పోరాటాలు మావోయిస్టు పోరాటాలు,
బూటకపు ఎన్కౌంటర్ల పేర పోటెత్తిన పాటల యుద్ధాలు,
పోటెత్తిన పాటల యుద్ధాలు, పోటెత్తిన పాటల యుద్ధాలు.
దగా పడ్డ తెలంగాణమని దండెత్తెను దరువై ఊరూరా.
దరువెత్తని దరువై ఊరూరా, దరువెత్తని దరువై ఊరూరా.
ఒక్క రోజైనా ఒక్క రోజైనా ఒక్క రోజైనా అన్నలలాగా బతకాలని పుట్టించి కోసి గొంగడి కాలి గజ్జలు దొరల పొగరు దించంగా, కోసి గొంగడి కాలి గజ్జలు దొరల పొగరు దించంగా.
కోసి గొంగడి కాలి గజ్జలు దొరల పొగరు దించంగా.
నికల్ రావే గద్దారన్నగ పేరొందినడే ఇలలోన. సలామో లాల్ సలామో మా గద్దారన్నకు సలామో, సలామో సలామో లాల్ సలామో మా గద్దారన్నకు సలామో. అయితే సురేష్ అన్న ఒక రెండు నిమిషాలు టైం ఇయ్యి. గద్దరన్న సభ కాబట్టి టైం అడుగుతున్నా, ఇబ్బంది పడకూడదు. లేదు టైం లేదంటే దిగి వెళ్ళిపోతే ఇబ్బంది లేదు. కానీ ఒక మాట చెప్పుకుంటా కాబట్టి అందుకే అడుగుతున్నా. తెలంగాణలో పాటలు పాడేటోళ్ళంతా గద్దరన్నకు వారసులే. తెలంగాణలో పాట పాడేటోళ్ళు, ఆటలాడేటోళ్ళు, రాసేటోళ్ళు, కొట్టేటోళ్ళు, దుంకేటోళ్ళు, ఎగిరేటోళ్ళు, అటుగానోళ్ళు ఇటుగానోళ్ళు అందరినీ అమ్మ గద్దరన్నకు వారసులేనట. గద్దరన్నలాగా ఒక్క గంట అయినా బతకగలుగుతాం ఆ భయం మనకు అర్థం కాదు. కడుపులో పుట్టిన పిల్లలే తండ్రిని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితిలో విప్లవోద్యమంలో ఆయన పనిచేసిండంటే ఆయనకు ఒక గంట అయినా సరిపోతామా మనం? సరిపోతామా? సరిపోం కదా. అయితే నేనేమంటా అంటే ఈ మధ్య కాలంలో నేను కొన్ని పేర్లు విన్నా. ఈ మధ్య కాలంలో నేను కొన్ని పేర్లు విన్నా. ఈ మాట ఈ రెండు నిమిషాల టైం ఎందుకు అడిగినంటే, ఈ మాట ఈ రెండు నిమిషాల టైంని మహాజన సురేష్ని ఎందుకు అడిగినా అంటే, ఈ మధ్య కాలంలో నేను కొన్ని పేర్లు విన్నా.
నాకు టైం దొరకడం లేదు, నా పని మీద నేనే ఉంటా. ఈ మధ్యకాలంలో యుద్ధం ఎవరి కోసం, యుద్ధం ఎవరి కోసం అని ఒక సినిమా తీస్తా ఉన్నాను. అందులో నక్సలైట్లు ఉంటారు, పాలకులు ఉంటారు, ప్రజలు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు. మరి అందరి ప్రజల కోసమే అయినప్పుడు ఈ ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతున్నాయి భయ్? నాకు అర్థం కాదు. ఏదో పిచ్చుకోసం. అందరు ప్రజల కోసమే అంటారు, పాలకులు ప్రజల కోసమే, రక్షక భటులు ప్రజల కోసమే, నక్సలైట్లు ప్రజల కోసమే, ప్రజలు ప్రజల కోసం. మరి యుద్ధం ఎందుకు, ఈ బూటకపు ఎన్కౌంటర్లు ఎందుకు, అసలు ఈ ఎన్కౌంటర్లు ఎందుకు రా భయ్? నాకు అర్థం కాదు. అందుకనే యుద్ధం ఎవరి కోసం అని ఒక సినిమా తీస్తున్నాను. నేను ఈ సందర్భంలో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, అక్కడక్కడ చూస్తున్నటువంటి సందర్భంలో, గోసి గొంగడంటే ఏందో తెలియదు, కాళ్లకు గజ్జలు ఎట్లా కట్టుకోవాలో తెలియదు, గద్దారన్న కట్టుకున్నట్టు బొటన వేలకు ఎర్రగుడ్డ ఎట్ట కట్టుకోవాలో తెలియదు. మనుషులంతా సమసమాజం నిర్మాణం కోసం నడవాలి అని అనుకుంటా నడవాలి అనుకున్నటువంటి ఆయన పట్టుకున్నటువంటి చేతుకున్న కర్ర జెండాల సంగతో అని తెలియదు. కానీ గద్దారన్న పేర్లు పెట్టుకుంటారు, గద్దారన్న వారసులు అవుతారు. ఒక్కటి మాత్రం చెప్తా ఈ వేదిక నుంచి, రామనరసయ్య అంటే అన్ని తిట్టపాటలు రాస్తాడు, అందరిని తిడతాడు. ఏ రామనరసయ్య మస్తు కోపం ఉంటాడు, నాకు అసలు కోపం ఉండదు ఆయన. నేను మాట ఏం చెప్తా అంటే, గద్దారన్న వాయిస్ నేను ఎక్కడన్నా విన్నాను, గద్దారన్నని కాకుండా గద్దారన్నని కాకుండా గద్దారన్న వాయిస్ నేను ఎక్కడన్నా విన్నా అనుకుంటే, వింటా అనుకుంటే, నేను ఎవరినో జోకడం కోసమో లేకపోతే ఎవరినో మెప్పు కోసమో వాడెవడో వచ్చి పొద్దుగాల మెడల దండేస్తుడని చెప్పా. ఏదున్నా ఓపెన్గానే చెప్తా. ఒంటరిగానే వచ్చినా ఒంటరిగానే ఉన్నా ఒంటరిగానే పోతా. కానీ నిజం మాత్రం చెప్పాలి కాబట్టి నాకు అనిపించింది చెప్తున్నా. విరాట పర్వం సినిమా చూసి చూడలే నేను. ఆ సినిమా అంతా తప్పు ఉన్నది కాబట్టి చూడలే, అదంతా తప్పు, నక్సలైట్లను తప్పుగా చూపించారు. ఇక జీవితకాలం కూడా సినిమా చూడలేదు. అంటే నా వయసుకు ఈడు ఎవడరా ఈడు ఎక్కడెక్కడ మాట్లాడుతున్నా అనుకుండొచ్చు, కానీ మాట్లాడే సందర్భం వస్తే చరిత్రనే మాట్లాడాలనుకుంటే కొమ్ములు తిరిగిన మొగోడు వచ్చినా సరే మాట్లాడతా. ఎందుకు మాట్లాడతా, ఎట్లా మాట్లాడతా అనేది కొన్ని లెక్కలు ఉంటే ఆ లెక్కలు చెప్పనీకి లేదు కాబట్టి చెప్పా. గద్దారన్న వాయిస్ తెలంగాణలో, ఆంధ్రలో, ప్రపంచంలో ఎక్కడన్నా కనబడుతుంది అంటే మీకు తెలిసిన నోరేదో చెప్పు. మీరు చెప్పిన తర్వాత నేను ముచ్చట చెప్తా. ఎవరు తెలియదా మీకు? ఎవరికైనా తెలుసా? నల్గొండ గద్దారా వాడోడే. ఈ దేశంలో ప్రజాయుద్ధ నౌక గద్దారన్న తర్వాత నిజంగా ఆ గొంతు, ఆ గాంభీర్యం, ఆ తత్వం, ఆ వరవడి కనబడుతుంది అంటే that is Epuri Somanna. అందరికీ.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే ప్రశ్న విషయానికి వస్తే పంచాయే, ప్రజల విషయానికి వస్తే పంచాయే, దాంట్లో డౌటే లేదు. కానీ వాస్తవం మాట్లాడవలసినటువంటి సందర్భం వస్తే గద్దరన్న తర్వాత గద్దరన్నలాగా వాడేది ఏపూరి సోమన్న మాత్రమే. అదే గోసిగుంగడు వేసుకొని అదే గోసిగుంగడు వేసుకొని పల్లె పల్లె తిరిగిన సోమన్న ఇవాళ అదే గో గద్దరన్న పేరు పెట్టుకున్నటువంటి కాసాల నర్సిరెడ్డి కాసాల నర్సిరెడ్డి మా గద్దరన్న లేక గోసి పెట్టుకొని బరిబత్తల ఓ గొంగడు వేసుకొని తిరగగలుగుతావా? అది సోమన్నకు మాత్రమే సాధ్యమవుతుంది, ఎవ్వని కాదుగా. ఆ తర్వాత ఆ వారసత్వాన్ని ఏమైనా కొనసాగించాలనుకుంటే ఇవాళ ఈడ సభ పెట్టి ఆయన ఉన్నాడు కదా, ఎవరైనా ఇవాళ సభ పెట్టి ఆయన ఉన్నాడు కదా సురేష్ మహాజన, ఆయనకు సాధ్యమవుతుంది. ఏ చిన్నగా బాక్తుండిగా, చిన్నగా బాకుడు కాదు గట్టిగానే బాకు. గద్దరన్న వారసులు అంటే ఆపేటోడు ఉన్నాడు, అడిగేటోడు ఉన్నాడు. కాబట్టి నేనేం చెప్తా, విప్లవారణ ధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవరణ తీరులారా చారుబాబు వారసులారా,
విప్లవారణ ధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవరణ తీరులారా చారుబాబు వారసులారా,
అలు పెరగని ధీరులారా అసువులు వాసిన అమరులారా.
మీ తీరులారా పశువులు పట్టిన అమరులారా,
ఏ స్పీడ్ అవుతుందే, అలు పెరగని ధీరులారా అసువులు వాసిన అమరులారా,
పెరిగిన తీరులారా పశువులు పట్టిన అమరులారా,
మురిసేటి పొద్దుల బిడ్డలు మా వీరులో. మార్పుకై నడిసిన ఉద్యమ బాటలు బిడ్డలో. చల్
విప్లవరణ తీరులారా బాబు వారసులారా, విప్లవరణ తీరులారా బాబు వారసులారా,
బాయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండు.
బాయి బాయి నిలిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండు,
చల్ బాయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండు.
బాయి నిలిసి బాయి నిలిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండు.
ఆకు వరం తినే ఆదివాసులకు వీరులో. ఆకు వరం తినే ఆదివాసులకు వీరులో. చాకులాగా మీరు తీర్చిదిద్దినారు సూర్యులో.
విప్లవరణ తీరులారా బాబు వారసులారా, విప్లవరణ తీరులారా బాబు
అరకబట్టారాని దొరకు ప్రాణం పోతుందని తెలుసు కూడా పాట పాడింది ఏకైక వ్యక్తి గద్దరన్న. గద్దరన్న త్యాగం నేనేదో పాట రాసినని ఆయన బతుకున్నప్పుడే మాట్లాడినా ముచ్చట వదిలిపెడతాం, సచ్చినాక మాట్లాడదు ఎవరి గురించి. మనకేమైనా దమ్ముంటే నిజంగానే మనం మాట్లాడాలనుకున్నప్పుడు బతుకున్నప్పుడే మాట్లాడాలి, బతుకున్నప్పుడు ఆయనతో మాట్లాడినా గద్దరన్న వదిలేదాం. నిజంగానే అరకబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
బంగారాని కొరకు అంతులేని భూమెందు కానీ,
అరకబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
బంగారాని కొరకు అంతులేని భూమెందు కానీ,
నాటయ్య రాని దొరసాని, నాటయ్య రాని దొరసాని, భూస్వామి పెళ్ళ పెట్టాని, భూస్వామి పెళ్ళ పెట్టాని, సాముల భూముల్లో ఎర్ర జెండలు నాటి సూర్యుడు. భూమి పంచి మాకు ముక్తి పంపినారు సూర్యుడు. విప్లవరణ తీరులారా, వారు వారు వారసులారా, విప్లవరణ తీరులారా, విప్లవరణ తీరులారా, చారు బాబు వారసులారా. మేము ఆడేటి ఆటాలెల్లా, మేము పాడేటి పాటాలెల్లా, సచ్చిన రూపము మర్చిపోము తీరులా. గద్దరన్నా నీకు విప్లవ జోహార్లు. నిజంగా ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు సురేష్ మహాజనకు గద్దరన్న వారసత్వాన్ని ముందుకు తీసుకుపోతాడని ప్రగాఢంగా నమ్ముతూ ఆ నమ్మకంతోనే ఈడాకి వచ్చిన సురేష్ అన్న, నువ్వు గనక ఇది ఏడ తూచ తప్పినా ఇదే sukka ram narsaiah పాట రాస్తాడు, గుర్తుపెట్టుకో బాగా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే బరాబర్ రాస్తా, నాకు ఆంక్షలు లేవు, కట్టుబాట్లు లేవు, నన్ను అడిగేటోడు లేడు, నన్ను ఆపేటోడు లేడు అని నేనే. నన్ను ఒకవేళ ఆపాలనుకుంటే ఎవరు ఆపాలి? నన్ను ఆపాలనుకుంటే నా పిల్లమే ఆపాలి, ఇక నన్ను ఆపేటోడు లేడు భూమి మీద. అలాంటి నా భార్య కూడా నిజం మాట్లాడిపోను ఆయన సస్య సస్తం ఒకనాడు అని చెప్పి మాట్లాడుతుంది. కాబట్టి నిజంగా కూడా నేను సత్యదాకా కూడా జనం ఏమంటే ఉంటా, జనం పాటనే ఉంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.